హాయ్ ఫ్రెండ్స్, కార్తీక సోమవారము స్కందగిరి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ నాగాలమ్మ ఉన్నారు. ఆ టెంపుల్లో ఆంజనేయ స్వామి చాలా పెద్దగా ఉంటారు. అక్కడే పక్కనే నాగాలమ్మ ఇది ఉంటుంది. అందరూ అక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. కార్తీక సోమవారం కదా, అందుకని అందరూ ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. ఎంత చక్కగా వెలిగిస్తున్నారో ఆడవాళ్ళందరూ మహాలక్ష్ముల్లాగా దగదగలాడిపోతున్నారు. చాలా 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 ఇదిగా అనిపిస్తుంది. ఇందులో మేము కూడా పాలు పంచుకున్నందుకు మాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగుంది ఇక్కడ టెంపుల్. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా పెద్ద టెంపుల్ ఉంటుంది. అక్కడే కూర్చొని ప్రసాదాలు తినేసి ఇంకా బయలుదేరాము. చాలా బాగుంటుంది. వీలైతే ఒకసారి వెళ్ళండి ఈ టెంపుల్కి. కార్తీక మాసంలో చాలా బాగుంటుంది, ఎప్పుడూ బాగుంటుంది. కార్తీక మాసంలో వెళ్ళారంటే ఇంకా దీపాలు అవి వెలిగించుకోవడానికి కూడా బాగా అనిపిస్తుంది. మేము ఈరోజు కావిళ్ళు ఎత్తాము ఇక్కడ. చాలా బాగుంది.